Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ డెబ్బై నాలుగవ భాగం. ఏమంటాను, నువ్వు బాధపడ్డమే కదా నాకు కావాల్సింది, అందుకే నువ్వు వద్దన్నావనే చేస్తాను అని చెప్పి విసురుగా వెళ్ళిపోయింది సిరి. హలో సూర్య. హామా, ఎలా ఉన్నావు? డాడ్ ఎలా ఉన్నారు అని అడిగాడు సూర్య కాల్ చేసిన సుమిత్రతో. మేము బాగానే ఉన్నాం, కానీ మీరెలా ఉన్నారు? సిరి బాబు ఎలా ఉన్నారు నాన్న? బాగున్నామమ్మా. ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఏదైనా ప్రాబ్లమా? అదేం లేదమ్మా, we are fine. అమ్మతో అబద్ధాలు చెప్పడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు కన్నా? లేదమ్మా, ప్రాబ్లం ఏమీ లేదు అంటుంటే ఆర్కే ఫోన్ తీసుకుని, నువ్వు లేదు అంటున్నావంటే ఏదో ఉన్నట్టే, అసలేం జరుగుతుందో చెప్పు అని సీరియస్గా అడిగాడు ఆర్కే. ఏం చెప్పాలి డాడ్, సిరి పూర్తిగా నాకు అగేనెస్ట్గా బిహేవ్ చేస్తుంది అంటూ జరిగిందంతా చెప్పగానే, దానికి ఏమైనా పిచ్చి పట్టిందా, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తుంది, మేమిప్పుడే బయలుదేరుతున్నాం అంది సుమిత్ర. వద్దమ్మా, నేను చూసుకోగలను. కన్నీళ్లతో ఏం చేసుకుంటావురా, ఆ రాక్షసి కనీసం నీకు తిండి కూడా పెట్టకుండా సాధిస్తుందంటే నువ్వింత కూల్గా మాట్లాడుతున్నావా? బాధగా నిట్టూర్చి, నేను తనలాగే రియాక్ట్ అయితే ఏమొస్తుందమ్మా, ఇద్దరికీ బాధ తప్ప. తన బాధలో అర్థముంది, కానీ తను వెళ్తున్న వే కరెక్ట్ కాదు, అది తనకి అర్థమయ్యేలా చేయాలి. అదే అదేదో మేమొచ్చి దానికి దానికి నాలుగు తగిలించి చెప్తాను అంది సుమిత్ర. వద్దుమా, తననేమైనా నన్నన్నట్టే, తను కావాలని చేయట్లేదు, తన కోపం ఎలా తీర్చుకోవాలో తెలియక ఇలా చేస్తుంది, మీరు దీని గురించి ఎక్కువ ఆలోచించకండి అన్నాడు సూర్య. అది కాదు నాన్న, కనీసం మేమొచ్చి తనకి అర్థమయ్యేలా చెప్తే అన్నాడు ఆర్కే. అర్థమయ్యేలా చెప్తే వినే స్టేజ్ దాటిపోయింది డాడ్, తను వెళ్తున్న దారి కరెక్ట్ కాదని ప్రాక్టికల్గానే చెప్పాలి, అది నేను చూసుకుంటాను, you don't worry అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్య. బాబు తప్పటడుగులు వేస్తుంటే పరిగెడుతూ ఆడిస్తుంది సిరి. అంతలో ఎలా ఉన్నావు బేబీ అన్న విశ్వనాథ్ గొంతు వినిపించగానే డాడ్ అంటూ తల తిప్పి చూసి నవ్వుతూ వెళ్ళి ఆయన్ని హత్తుకుంది. ఎలా ఉన్నారు డాడ్? ఫైన్ బేబీ, నువ్వెలా ఉన్నావు? చాలా బాగున్నాను డాడ్. అవునవును తెలుస్తుంది, చాలా బాగున్నావు అని, శిశిర్నానా నడిచేస్తున్నావా, తాతయ్యతో ఆడుకుంటావా అంటూ వాడిని ఎత్తుకొని ముద్దు చేస్తున్నాడు విశ్వనాథ్. డాడీ వీడు బాగా నడిచేస్తున్నాడు తెలుసా, కానీ ఒక్కసారిగా పడిపోతాడు.
తప్పటడుగులు వేసేటప్పుడు అంతేనమ్మా. కానీ బేబీ, వీడు చిన్నపిల్లాడు కాబట్టి పడిపోతే పట్టుకోవడానికి నువ్వున్నావు. మరి ఇంత వయసు వచ్చిన నువ్వు తప్పటడుగులేస్తుంటే నేనేం చేయను అని అడిగాడు. What you mean dad? I mean, తప్పు చేశాను క్షమించు అని కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడని మనిషిని అడుగడుగునా అవమానిస్తూ సాధించడం ఎంతవరకు కరెక్ట్ అన్నాడు విశ్వనాథ్. చేతులు కట్టుకొని, ఓ అల్లుడి తరపున వకాల్తా పుచ్చుకోవడానికి వచ్చారా అని అడిగింది సిరి. లేదు బేబీ, దారిలో పడిందన్న కూతురు జీవితం మళ్ళీ గాడి తప్పుతుంటే సరిదిద్దుదామని వచ్చాను. అంతలా సరిదిద్దాల్సిన అవసరం లేదు డాడ్, because నేను తప్పు చేయట్లేదు. ఎందుకంటే నేను అనుభవించిన మానసిక వేదన తను అనుభవించాలనుకోవడంలో తప్పు లేదు. ఉంది బేబీ, ఖచ్చితంగా తప్పుంది. నీకు సూర్య అంటే బాధ ప్రాణం. తనని బాధపడుతూ నువ్వు బాధపడుతున్నావు. అదంతా ఏమీ లేదు, మీ భ్రమ అని కొట్టిపడేసింది సిరి. చూడు బేబీ, సూర్య తప్పు చేసింది నిజం, దానికి పశ్చాత్తాపడుతున్నాడు. అలాంటప్పుడు నువ్వింకా సాధించడంలో అర్థం లేదు. ఉంది డాడ్, ఎంత తన తప్పు ఒప్పుకున్నా అతన్ని క్షమించడానికి నేను రెడీగా లేను. సరే, ఏడిపిస్తావు, బాధ పెడతావు, అందరి ముందు అవమానిస్తావు, తర్వాత అతని నుండి నా బిడ్డను తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను డాడీ అనగానే నవ్వుతున్నాడు విశ్వనాథ్. ఎందుకు డాడా నవ్వు? ఏం లేదమ్మా, నీ అమాయకత్వానికి నవ్వొస్తుంది. నువ్వు వదిలేసి వెళ్తే బాధపడతాడని తెలిసి వెళ్ళిపోతానంటున్నావు, కానీ అతను నువ్వు వెళ్ళగానే మరో అమ్మాయిని తెచ్చుకుంటే ఏం చేస్తావు? నువ్వు మరొకరిని పెళ్లి చేసుకుంటావా అనగానే గట్టిగా డాడ్ అని అరిచేసింది సిరి. ఎస్ బేబీ, నువ్వు లేకపోతే అతనుండలేడని తెలుసు, మరో ఆడదాన్ని చేరదీయడని తెలుసు. ఇంతలా అతని గురించి తెలిసిన దానివి ఆ ఒక్క తప్పుని క్షమించలేవా? లేను, క్షమించలేను. ఎందుకంటే ఈ రెండేళ్లలో నేను పడ్డ బాధ నాకు మాత్రమే తెలుసు కాబట్టి. కానీ బేబీ, ప్లీజ్ డాడ్, దీని గురించి మాట్లాడాలనుకుంటే ఇంకెప్పుడు ఇక్కడికి రాకండి అని చెప్పి బాబుని తీసుకుని వెళ్ళిపోతుంటే, వన్ సెకండ్ బేబీ, నన్ను వెళ్ళిపోమన్నావు బాగానే ఉంది, కానీ నువ్వు పెంచుకుంటున్న ఈ దూరం రేపొద్దున నిన్ను అతనికి శాశ్వతంగా దూరం చేస్తుందేమో ఒక్కసారి ఆలోచించు. తండ్రిగా నేను చెప్పగలిగింది ఇంతే అని చెప్పి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. ఏం నాన్నా, నీకు నిద్ర రావట్లేదా ఈరోజు అంటుంటే నవ్వుతున్నాడు బాబు. మనిద్దరం కలిసి ఆడుకుందామా అనడంతో సిరి ముఖం మీద తడుతుంటే వాణ్ణి పైకెగరేస్తూ, ఏం ఆడుకుందాం కన్నయ్య, నీకింకా నడకరాదు, పరిగెత్తలేవు, మరి నా కన్నయ్య ఏం ఆడుకుంటాడు అనుకుంటూనే తల తిప్పి చూడగానే టేబుల్ మీద బ్లూ కలర్లో ఉన్న ఫైల్ కనిపించింది.
ఫైల్ స్టడీ చేయడానికి ఇంకొంచెం టైం పడుతుంది సార్, త్వరలోనే కంప్లీట్ చేసి నా టీంతో ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాను అంటూ రాత్రి సూర్య ఎవరితోనో మాట్లాడిన మాటలు గుర్తొచ్చాయి సిరికి. నవ్వుకొని బాబునెత్తుకొని ఫైల్ చేతిలోకి తీసుకొని, సూర్య ఈ ఫైల్ నీకు చాలా ఇంపార్టెంట్ కదా, ఇంకా స్టడీ కూడా చేయలేదు, చెప్తా అంటూ, బాబు మనం పడవలు చేసుకుందామా, మంచి మంచి పడవలు చేసి నీళ్ళల్లో వదులుదాం పద అంటూ బాబుని తీసుకెళ్ళింది. హలో సార్. ఎస్ సార్, ఇప్పుడే వస్తున్నా. సూర్య ఆ ఫైల్ మర్చిపోకు, అది డైరెక్ట్గా నీకే ఇచ్చాను, ఇంకో కాపీ కూడా మన దగ్గర లేదు అన్నాడు ఫోన్లో పురుషోత్తం. నో ప్రాబ్లం సార్, నేను చూసుకుంటానని ఫోన్ పెట్టేసి ఫైల్ కోసం చూస్తుంటే అది ఎక్కడా కనిపించలేదు. ఇక్కడే కదా పెట్టాను, ఏమైంది అనుకుంటూ సిరి సిరి అని పిలుస్తున్నా తను కనిపించలేదు. ఎటుపోయి ఉంటుంది అనుకుంటుంటే కేరింతలు కొడుతున్న బాబు నవ్వులు వినిపించడంతో స్విమ్మింగ్ ఫైల్ పూల్ సైడ్ వెళ్ళాడు. సిరి చేస్తున్న పని చూసి షాక్ అయ్యి అలానే నిలబడిపోయాడు సూర్య. ఫాస్ట్గా వెళ్ళి తన చేతిలో ఫైల్ లాక్కుని ఏం చేస్తున్నావు సిరి అంటూనే పేపర్స్ అన్నీ తిప్పి చూశాడు. పేజీస్ అన్నీ కూడా చిరిగిపోయి ఉన్నాయి. ఓ గాడ్, ఇప్పుడేంటి చేయడం? ఏయ్ నీకసలు బుద్ధుందా? ఆఫీస్ ఫైల్ని ఇలా చేశావేంటి? బాబు పడవలు కావాలన్నాడు సూర్య, అందుకే పడవలు చేసి వాటర్లో వదులుతున్నాను అనగానే నిన్ను అంటూ కోపంగా కొట్టడానికి చేయి పైకెత్తాడు సూర్య. గట్టిగా కళ్ళు మూసుకుంది. ఛ అంటూ ఎత్తిన చేతిని దించేసి, నువ్వసలు మనిషివేనా? నన్ను సాధించాలంటే ఇదా మార్గం? ఇదెంత ఇంపార్టెంట్ ఫైలో తెలుసా నీకు? తెలుసు సూర్య, అందుకేగా ఇలా చేసింది. ఇంత కేర్లెస్గా ఉన్నందుకు మీ సార్ ఊరికే ఉంటాడా అని కళ్ళు పైకెగరేసి, పద నాన్న, మీ డాడీ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, మనం వెళ్దాం, కొంచెం కూల్ అవుతాడు అనుకుంటూ బాబుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. ఛ ఇప్పుడేంటి చేయడం అనుకుంటూనే ఆ ఫైల్ని విసిరి కొట్టాడు సూర్య. ఆగకుండా డోర్ బెల్ మోగుతుంటే, అబ్బా ఎవరు ఇంతలా డోర్ కొడుతున్నారు, ఒకసారి కొడితే వచ్చేదాకైనా ఆగాలి కదా అని విసుగ్గా అనుకుంటూ డోర్ ఓపెన్ చేసింది Siri. Maroon red colour churidar, చిన్ని క్లిప్ పెట్టి లీవ్ చేసిన నడుం వరకు ఉన్న హెయిర్, సింపుల్ మేకప్తో చూడగానే ముద్దుగా అనిపించేలా నిలబడి ఉంది ఒక అమ్మాయి. హాయ్ అంటూ చెయ్యి ఊపింది ఆ అమ్మాయి. ఎవరి అమ్మాయి అనుకుంటూ ఎస్ what you want అనగానే are you Siri? Yes, who are you అన్నది. ఆ అమ్మాయి నవ్వుతూ చేయి చాపి షేక్ హ్యాండ్ ఇస్తూ ఐఎమ్ వల్లి అనగానే సిరి సీరియస్గా చూసి, నువ్వు వల్లి అయితే నేను Siri Valli, but who are you? నేనెవరంటే అంటూ ఏదో చెప్పబోయేంతలో యూనిఫామ్ వేసుకుని బెల్ట్ సెట్ చేసుకుంటూ సిరి ఎవరొచ్చారు అంటూ వచ్చాడు సూర్య.
బావా అంటూనే ఎదురుగా ఉన్న సిరిని ఒక్కతోపు తోసేసి పరిగెడుతూ వెళ్ళి సూర్యని గట్టిగా హగ్ చేసుకుంది వల్లి. వల్లి తోసిన తోపుకి కింద పడేది కాస్త బ్యాలెన్స్ చేసుకుని, బావా నాకు తెలియకుండా దీనికి బావెప్పుడయ్యావు అని అనుకుంది సిరి మనసులో. హే వల్లి, నువ్వేంటిక్కడ అనగానే ఆమెకి దూరం జరిగి నవ్వుతూ, నీకోసమే వచ్చాను బావా, ఎలా ఉన్నావు? టూ గుడ్ డార్లింగ్, నువ్వెలా ఉన్నావు అన్నాడు సూర్య. డార్లింగా అని నోరు తెరిచేసింది సిరి. సూపర్ బావా అంటూ సూర్య బుగ్గలు లాగుతుంటే, హలో సార్, ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నాను, మీ పరామర్శలు ఆగితే ఈవిడ గారు ఎవరో చెప్తారా అని కోపంగా అంది సిరి. సిరి, తన పేరు వల్లి, నా మరదలు అనగానే హాయ్ అక్క అని పల్లికిలించింది వల్లి. ఏయ్, ఎవరే నీకక్క? ఇంకోసారి అక్క అంటూ వరుసలు కలిపావంటే నీ తొక్క తీస్తా. బావా, అక్కకి కొంచెం పిచ్చిగానే ఉందా? ఆ ఉందిలే, అప్పుడప్పుడు వస్తుంటుంది అనగానే కోపంగా, సూర్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిజమేగా సిరి నవ్వి, ఏంటక్క బావేదో జోక్ చేశాడులే, దీనికి అంత కోపడితే ఎలా? పద బావా మనం కబుర్లు చెప్పుకుందాం అని సిరి వెళ్ళబోతుంటే, కబుర్లు తర్వాత ముందుకు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అంది వల్ సిరి. అవునే, ఉన్నట్టుండి వచ్చావేంటి, నీకు ఈ ఊర్లో ఏం పని అని అడిగాడు సూర్య కూడా. ఏం లేదు బావా, బెంగళూరులో ఎగ్జామ్ ఉంది, ఏ హోటల్లోనూ దిగడం ఎందుకని డైరెక్ట్గా మా ఇంటికి వచ్చేసా అనగానే, మంచి పని చేశావు బంగారం. కోపంగా, ఎగ్జామ్ ఎన్ని రోజులుంది అని అడిగింది సిరి. ఎందుకక్కా? నువ్వు ఎప్పుడు వెళ్తావో తెలుసుకుందామని. ఎక్కువ రోజులు ఉండనులే అక్క, జస్ట్ నాలుగు రోజులే. సిరి, తను నా మరదలు, ఎన్ని రోజులైనా ఇక్కడ ఉంటుంది. వల్లి, తన మాటలు పట్టించుకోకు, నీకు కావాల్సిన అన్ని రోజులు ఉండు అన్నాడు సూర్య. గట్టిగా హగ్ చేసుకుని thank you బావా అంటుంటే సిరి మీద పెట్రోల్ పోసినట్టుగా ఉంది. ఫాస్ట్గా అతని తనని దూరం జరిపి, ఏయ్ అతుక్కోకుండా మాట్లాడలేవా నువ్వు అని అడిగింది సిరి. అబ్బో బావా, అక్కకి బాగా జలస్ ఉన్నట్టుంది అంది వల్లి. ఆ అదంతా పై పైనేలే. అవునా, చూడక్క, నేను మా బావ చిన్నప్పటి నుండి కలిసే పెరిగాం, ఎప్పుడూ ఇలానే ఉంటాం, నువ్వేమీ ఎక్కువ ఊహించుకోకు. కరెక్ట్గా చెప్పావు వల్లి. సిరి, తను చెప్పింది నిజం అన్నాడు సూర్య. ఏంటి వల్లి వల్లిని ఓ తెగ పూసుకుంటున్నావు? నా పేరు కూడా వల్లినే, అది వల్లి అయితే నేను సిరివల్లిని, అది మర్చిపోకు. నీకు పెళ్ళైంది, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి అని సూర్యని పక్కకి లాగేసింది సిరి. పెళ్ళి మాత్రమేగా అయ్యింది, దానికి పెద్ద వాల్యూ లేదులే అన్నాడు సూర్య. అయ్యయ్యో, ఏంటి బావ నువ్వనేది, పెళ్లి తప్ప ఇంకేమీ కాలేదా? అదేంటంటే వల్లి, ఏం జరిగిందంటే అని సూర్య ఏదో చెప్పబోతుంటే, ఏయ్ అవన్నీ నీకెందుకే, నోరు మూసుకుని వెళ్ళు అని కసురుకుంది సిరి. నాకు కాక ఇంకెవరికి కావాలి బావా, నువ్వేం బాధపడకు, నేను వచ్చేసాను కదా, అంతా నేను చూసుకుంటాను.
ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? నా మొగుడిని నువ్వు చూసుకునేదేంటి? సిరివల్లి ఇక్కడ తన భార్యని ఎగ్జామ్ రాయడానికి వచ్చావు, ఆ పని చెయ్యి అంది కోపంగా సిరి. చూడక్క, మనిద్దరి పేర్లు ఒక్కటే కావచ్చు, కానీ నీ పేరు పక్కన సిరి ఉంటే నా పక్కన నా బావున్నాడు కాబట్టి చూసుకుంటే తప్పు లేదులే. పద బావా, నీకు మంచి కాఫీ పెట్టిస్తా. చికె కిచెన్ ఎక్కడుంది? అదిగో అటువైపు ఉంది అని వల్లి వెనకే సూర్య వెళ్తుంటే సూర్య కాలర్ పట్టుకుని వెనక్కి లాగి, ఏంటి మరదల్ని ఓ తెగ ఎత్తేస్తున్నావు? ఏం చేయను, రోజు నీ ఉప్పు కాఫీ తాగలేక చస్తున్నా. నా మరదలు వంట అద్భుతంగా చేస్తుంది అంటుంటే బావా అని కేకేసింది వల్లి. వస్తున్నా బంగారం అంటూ సూర్య సూర్య అని సిరి పిలుస్తున్నా వెళ్ళిపోయాడు సూర్య. ఇంతలో మేడం అంటూ ఎవరో వచ్చారు. ఎవడయ్యా నువ్వు? ఇందాకొచ్చిన మేడం గారి లగేజ్ అండి, అక్కడ తగలెట్టు అనగానే నాలుగు పెద్ద పెద్ద బ్యాగులన్నీ తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళాడు అతను. కళ్ళుగుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ, ఇన్ని బట్టలా? నాలుగు రోజులని చెప్పింది, నాలుగు సంవత్సరాలకి సరిపడా బట్టలు తెచ్చుకుందేంటి అని చీర కొంగు వేలికి చుట్టేస్తూ, చూడబోతే ఇది నాకు సవతయ్యేలా ఉంది, అర్జెంటుగా దీన్ని ఇక్కడి నుండి పంపించేయాలి అని తనలో తనే పళ్ళు నూరింది సిరి. విన్నారు కదా ఫ్రెండ్స్, సిరికి పోటీగా వల్లి వచ్చింది. మరి వల్లి ఎందుకొచ్చిందో, నిజంగానే సిరికి సవతిగా మారుతుందో లేదంటే ఎగ్జామ్ రాసి వెళ్ళిపోతుందా అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.